ఇరవై ఎనిమిది సెంటీమీటర్లు భుజంగా గల చతురస్రంలో అంతర్లిఖించబడిన వృత్త వైశాల్యములు కనుగొనము సెంటీమీటర్ స్క్వేర్లలో సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసినట్లయితే ఇరవై ఎనిమిది సెంటీమీటర్లు భుజం గల చతురస్రంలో వృత్తం అంతర్లిఖించబడింది అప్పుడు మనకు వృత్త వ్యాసం డి ఈజ్ ఈక్వల్స్ టు ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్ అవుతుంది సో వ్యాసార్థం ఆర్ ఈక్వల్స్ టు డి బై టూ దట్ ఈక్వల్స్ టు ట్వంటీ ఎయిట్ బై టూ దట్ ఈక్వల్స్ టు ఫోర్టీన్ సెంటీమీటర్స్ సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనం వృత్త వైశాల్యానికి సూత్రం తీసుకున్నట్లయితే సో వృత్త వైశాల్యం ఈజ్ ఈక్వల్స్ టు ఫైవ్ ఆర్ స్క్వేర్ సో వృత్త వైశాల్యం ఈజ్ ఈక్వల్స్ టు ట్వంటీ టూ బై సెవెన్ ఇంటూ ఫోర్టీన్ స్క్వేర్ దట్ ఈక్వల్స్ టు ట్వంటీ టూ బై సెవెన్ ఇంటూ ఫోర్టీన్ ఇంటూ ఫోర్టీన్ సో ఇప్పుడు క్యాన్సల్ చేసినట్లయితే seven to fourteen. That equal to twenty-two into fourteen into two. That equals to six hundred sixteen centimeters square. Therefore Rutta Vaishalim equals to six hundred sixteen centimeters square.